అలరిస్తోంది. ఈ అర్ధగిరి క్షేత్ర ఆవిర్భావం వెనుక రామాయణ గాథ చరిత్రగా చెప్పబడుతుంది. త్రేతాయుగ కాలంలో రామరావణుల మధ్య యుద్ధం జరుగుతుండగా రావణుడి కుమారుడైన ఇంద్రజిత్తు చేతిలో లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు లక్ష్మణుడిని మూర్ఛ నుండి మేలుకొలపడానికి, సంజీవని తీసుకురావడానికి శ్రీరామ భక్తుడైన ఆంజనేయుడు జై శ్రీరామ్ అంటూ వాయువేగంతో ఆకాశంలోకి ఎగురుతాడు. కొద్దిసేపటికే ఆ పర్వతంపై దిగి సంజీవని మొక్క ఎక్కడుందో తెలుసుకోలేక పర్వతాన్నే ఏకంగా పెకిలించి తీసుకుని వస్తుండగా కొండలో అర్ధకొండ విరిగి పెలపెల రావడంతో నేల మీద పడింది. ఆ కొండ పడిన ప్రాంతమే అర్ధగిరి. తరువాత ఆ ప్రాంతంలో ఒక గ్రామం ఏర్పడింది. ఆ గ్రామమే అరకొండగా పిలువబడుతూ కాలక్రమేణా అరగొండగా రూపాంతరం చెందిందని స్థల పురాణం. శ్రీ ఆంజనేయ స్వామి వారి చేతిలోని కొండ పడిన అర్ధగిరిపై వనమూలికలతో సహజ సిద్ధంగా ఏర్పడిన సంజీవరాయ పుష్కరిణి ఉంది. ఇది ఆరోగ్య వరప్రసాదిని, సర్వ